Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అసలు నిజం తెలుసుకొని ధర్మేంద్రని నిలదీసిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కావ్యకి డాక్టర్ గారు లిస్ట్ ని రెడీ చేశాను, త్వరగా హాస్పిటల్ కి రమ్మని కాల్ చేస్తారు. అప్పుడు కావ్య పరుగు పరుగున హాస్పిటల్ కి వచ్చి ఆ లిస్ట్ ని చూస్తుంది. అలా ఆ లిస్ట్ ని చూసి, నాకు డెలివరీ అయిన రోజు మా పాపని ఇంక్యుబేటర్ లో పెట్టినట్లుగా వేరే ఎవరి పాపనైనా ఇంక్యుబేటర్ లో పెట్టారా డాక్టర్ అని అంటుంది. అప్పుడు డాక్టర్ అవును, తులసి గారి బిడ్డని ఇంక్యుబేటర్ లో పెట్టారు అని ఆ లిస్ట్ ని చూసి చెప్తారు. అప్పుడు కావ్య తులసి గారంటే మినిస్టర్ గారా అని అంటుంది. అప్పుడు ఆ డాక్టర్ అవును కావ్య అని అంటారు. అప్పుడు కావ్య ఆశ్చర్యపోతుంది. డాక్టర్, నా బిడ్డని అలాగే తులసి గారి బిడ్డని మా ఇద్దరి బిడ్డల్ని మార్చేశారు. నా బిడ్డని తులసి గారికి ఇచ్చి తులసి గారి బిడ్డని నాకు ఇచ్చారు అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు ఉండు కావ్య, తులసి గారి రిపోర్ట్స్ ని తెప్పిస్తాను, అప్పుడు మనకి మరింత క్లారిటీ వస్తుంది అని అంటారు. అప్పుడు కావ్య అలాగే డాక్టర్ అని అంటుంది. అలా డాక్టర్ తులసి రిపోర్ట్లని తెప్పించి ఆ రిపోర్ట్స్ ని చూసి తులసికి డెలివరీ చేసింది చక్రవర్తి అని చెప్తారు. అప్పుడు కావ్య చక్రవర్తి గారంటే మొన్న పాపని హాస్పిటల్ కి తీసుకొచ్చినప్పుడు ఈ డాక్టర్ గారే పాపని టెస్ట్ చేసి పని ఉంది అని చెప్పి వెళ్ళిపోయారు అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు అవును, చక్రవర్తి గారు పని మీద బయటికి వెళ్ళిన తర్వాతే కదా ఆ రిపోర్ట్స్ నా దగ్గరికి వచ్చాయి. అప్పుడు నేను ఆ టెస్ట్ రిపోర్ట్స్ ని మీకు చెప్పాను, అలానే కదా పాపకి హార్ట్ ప్రాబ్లం ఉందని మనకి తెలిసింది అని అంటుంది. అప్పుడు కావ్య అయితే నాకు ఇప్పుడు మొత్తం అర్థమైంది డాక్టర్, ఇదంతా ఆ మినిస్టరే చేశాడు. ఆ మినిస్టర్ తన బిడ్డకి హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసి కావాలనే అనారోగ్యంగా ఉన్న తన బిడ్డని నాకు చేరేలాగా చేసి ఆరోగ్యంగా ఉన్న నా బిడ్డని తన భార్య దగ్గరికి తీసుకెళ్లిపోయాడు. ఇదంతా ఆ డాక్టర్ గారికి తెలిసినా కూడా దానికి ఒప్పుకొని ఉండరు. ఇప్పుడు డాక్టర్ గారికి అసలు నిజం తెలిసి మినిస్టర్ ని ఎదిరించి ఉండాలి, అందుకే అప్పటి నుంచి ఆ డాక్టర్ కనిపించకుండా ఉండి ఉంటాడు అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు ఏమో కావ్య, అంత ఖచ్చితంగా నువ్వెలా చెప్పగలుగుతున్నావు అని అంటారు. అప్పుడు కావ్య ఏమో డాక్టర్, నాకు నిజంగా ఇదే ఖచ్చితంగా జరిగి ఉంటుంది అని అనిపిస్తోంది అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు ఆ రోజు తులసి గారికి డెలివరీ అయినప్పుడు చక్రవర్తి గారికి హెడ్ నర్స్ గా పనిచేసింది నీలవేణి, ఒకసారి వెళ్ళి నువ్వు నీలవేణిని కనుక్కో, అప్పుడు నీకు తులసి గారి డెలివరీ గురించి మరింత విషయాలు తెలిసే అవకాశం ఉంది అని అంటారు. అప్పుడు కావ్య అలాగే డాక్టర్ అని వెంటనే నీలవేణి దగ్గరికి వెళ్తుంది. నీలవేణి కావ్య తన దగ్గరికి వస్తూ ఉండగానే చాలా భయపడిపోతూ ఉంటుంది. నీలవేణిలో ఆ కంగారుని కావ్య ముందే కనిపెడుతుంది. అలా నీలవేణి దగ్గరికి వెళ్ళి నమస్తే నీలవేణి గారు అని అంటుంది. అప్పుడు నీలవేణి కంగారు పడుతూ నమస్తే కావ్య గారు అని అంటుంది. అప్పుడు కావ్య అదేంటి, నా పేరు నేనింకా చెప్పలేదే, నా పేరు నేను చెప్పకుండానే మీకు ముందే తెలుసా, నా పేరెలా తెలుసు అని అంటుంది.
అప్పుడు నీలవేణి, అంటే అది కావ్య, మీరు మా డాక్టర్ దగ్గరికి వస్తూ ఉంటారు కదా, అలా మీ గురించి తెలుసు, అలా చెప్పానంతే అని అంటుంది. అప్పుడు కావ్య, ఇంకా నా గురించి ఏ ఏ విషయాలు తెలుసు అని అంటుంది. అప్పుడు నీలవేణి, ఇంకా నాకేం తెలుస్తుంది, నాకేమీ తెలివు అని అంటుంది. అప్పుడు కావ్య, అవునా, నాకు డెలివరీ అయిన రోజు తులసి గారికి కూడా డెలివరీ అయిందన్న విషయం మీకు తెలిసే ఉంటుంది కదా. నాకు పుట్టిన పాపని అలాగే తులసి గారికి పుట్టిన పాపని ఇద్దరిని ఇంక్యుబేటర్ లో పెట్టారు. తులసి గారికి డెలివరీ అయినప్పుడు హెడ్ నర్స్ గా మీరే పనిచేశారు కాబట్టి ఆ పాపని ఇంక్యుబేటర్ లో పెట్టిన సంగతి మీకు తెలిసే ఉండి ఉంటుంది. పక్కనే వేరే ఇంక్యుబేటర్ లో నా పాప ఉందన్న విషయం కూడా మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే హెడ్ నర్స్ కదా. ఆ బిడ్డలని మార్చేశారు, ఆ పని చేసింది మీరేనా అని నిలదీసి అడుగుతుంది. రేఖా పెట్టుకుడు లాంటి university trends black hoop dangler మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు ఆ నర్స్, అదేంటి కావ్య అలా మాట్లాడతారేంటి, బిడ్డలని మార్చాల్సినంత అవసరం నాకేముంది అని అంటుంది. అప్పుడు కావ్య, అవసరం ఉంది, ఎందుకంటే మినిస్టర్ గారి నుంచి ప్రెజర్ కదా, పైగా ఈ హాస్పిటల్ కూడా వాళ్ళదే, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేస్తే శాలరీ పెరుగుతుంది, ఇంకా ఎక్కువ మొత్తం డబ్బుని కూడా అంటగడతారు. అదే చెప్పింది చెప్పినట్లుగా చేయకపోతే ఉన్న ఉద్యోగం కాస్త ఊడిపోతుంది అని బెదిరించి ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆ పని చేసి ఉండాలి అని అంటుంది. అప్పుడు నర్స్ కావ్యను మామూలుగా మాట్లాడుతున్నా కానీ కావ్య మాట్లాడుతున్న మాటలకి నీలవేణిలో నుంచి భయం తన్నుకు వస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య, నీలవేణి గారు మీరు ఎలాంటి తప్పు చేయలేదని చెప్తున్నారు, కానీ నేను మాట్లాడుతున్న మాటలకి ఎందుకని మీరు అంతలా కంగారు పడుతున్నారు అంటే ఈ విషయం గురించి మీకు ముందే తెలిసి ఉండాలి, ఈ విషయంలో మీకు కూడా భాగం ఉండి ఉండాలి, మర్యాదగా నిజం చెప్పండి, నా బిడ్డని మార్చింది మీరేనా, ఆ మినిస్టర్ చెప్పినట్లుగా ఆయనకి సహాయం చేసింది మీరేనా అని అంటుంది. అప్పుడు నీలవేణి, నాకేం తెలీదు కావ్య, దయచేసి నన్ను వదిలేయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు కావ్య వెళ్తున్న నర్సుని చేపట్టుకొని ఆపి, ఏంటి మర్యాదగా అడుగుతున్నాను అని నాకు ఏమీ నిజమో తెలియదు అని ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవాలని ట్రై చేస్తున్నావా, నాకు నిజమంతా తెలిసిపోయింది అని అంటుంది. ఆ మాట వినగానే నర్స్ ఆశ్చర్యపోతుంది. అప్పుడు కావ్య, ఇంతలా ఆశ్చర్యపోయావంటే ఇందులో నీకు ఖచ్చితంగా భాగం ఉండి ఉంటుంది, నువ్వు మర్యాదగా నిజాన్ని ఒప్పుకుంటే నీకు పడే శిక్షలో కాస్తన్నా తగ్గుతుంది, లేకపోతే నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. నీకు ఈ పనిని చెప్పిన మినిస్టరే నీకు ఎలాంటి ప్రాబ్లము లేకుండా నేను చూసుకుంటాను అని భరోసా కూడా ఇచ్చి ఉండాలి. కానీ ఆ మినిస్టర్ కి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టుగానే నాకు నా భర్తకి కూడా చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మినిస్టర్ కన్నా ఇంకా అతని పైనున్న మినిస్టర్ తో కూడా మాట్లాడగల సత్తా ఉంది మాకు. నిన్ను ఇప్పుడు నీకు ఈ పనిని అప్పగించిన ఆ మినిస్టర్ కూడా కాపాడలేడు. ఆ మినిస్టరే తనని ఎలా కాపాడుకోవాలో కంగారు పడుతున్నాడు అని అంటుంది. అప్పుడు నీలవేణి కావ్య మాటలకి, కావ్య బెదిరించిన బెదిరింపులకి భయపడిపోయి నిజాన్ని చెప్పేస్తుంది. అప్పుడు కావ్య తను అనుకున్నదంతా నిజమేనని, కానీ ఏదైనా ఒక సాక్ష్యం కావాలి అని ఆ రోజు చక్రవర్తి గారు తులసి గారికి డెలివరీ అవ్వగానే పాపకి టెస్టులు చేశారన్నారు కదా, ఆ రిపోర్ట్స్ ని ఇవ్వండి అని అంటుంది. అప్పుడు నీలవేణి అలా ఇవ్వడం కుదరదు మేడం అని అంటుంది. అప్పుడు కావ్య బిడ్డల్ని మార్చడం కుదురుతుందా అని అంటుంది. అప్పుడు నీలవేణి ఇప్పుడే తీసుకొస్తానుండండి మేడం అని వెంటనే ఆ టెస్ట్ రిపోర్ట్స్ ని తీసుకొని వచ్చి కావ్య చేతిలో పెడుతుంది. అప్పుడు కావ్య ఈ టెస్ట్ రిపోర్ట్స్ ని అడ్డం పెట్టుకొని ఆ మినిస్టర్ ని నిలదీసి అడిగి అతని తప్పు అతనికి తెలిసేలాగా చేసి నేను నా బిడ్డని తీసుకొచ్చుకుంటాను అని చాలా కోపంగా మినిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కావ్య వెళ్లే సమయానికి ధర్మేంద్ర వాళ్ళ ఇంట్లో రుద్రాణి ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ గుడిలో జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా రుద్రాణి, ఇక ఆ కావ్య మీ ఇంటికి రాలేదండి, ఆ కావ్యకి తన కన్నబిడ్డ శాశ్వతంగా దూరం అయిపోయినట్టే అని అంటూ ఉంటుంది. ఈలోగా కావ్య బయట సెక్యూరిటీ వాళ్ళు ఆపుతున్నా కూడా వాళ్ళని ఎదిరించి ఇంటి లోపలికి వస్తూ ఉంటుంది. అలా రుద్రాణి కావ్యని చూసి, కావ్య వస్తున్న తీరుని చూసి భయపడిపోయి, ఇదేంటి మినిస్టర్ గారు, ఆ కావ్య ఇంటి వరకు వచ్చేసింది, అది కూడా చూడండి చేతిలో ఏవో రిపోర్ట్స్ పెట్టుకొని చాలా కోపంగా వస్తుంది, అంటే ఆ కావ్యకి నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ అంటుంది. అప్పుడు ధర్మేంద్ర కూడా ఆశ్చర్యపోయి కంగారు పడుతూ ఉంటారు. కావ్య ఇంటి లోపలికి వచ్చేస్తోంది అని రుద్రాణి కావ్యకి అక్కడ అసలు కనిపించకూడదు అని లోపలికి వెళ్లి తలుపు చాటు నుంచి మొత్తం చూస్తూ ఉంటుంది. అలా ధర్మేంద్ర కావ్య రాగానే, ఇదేంటమ్మా గుడిలో మీ సమస్యని పరిష్కరిస్తాను అని చెప్పాను కదా, అయినా ఇంటి వరకు వచ్చారేంటి అని అంటాడు. అప్పుడు కావ్య, ఇక చాలా ఆపండి మినిస్టర్ గారు, నా బిడ్డని మార్చేసింది మీరే అని అంటుంది. అప్పుడు నీ బిడ్డని నేనెందుకు మారుస్తానమ్మా, నాకేం అవసరం అని అంటాడు. అప్పుడు కావ్య, మీకే అవసరం, ఎందుకంటే మీ బిడ్డకి హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి, అనారోగ్యంగా ఉన్న మీ బిడ్డ ఎప్పుడు చనిపోతుందో తెలియదు అని భయపడి ఆరోగ్యంగా ఉన్న నా బిడ్డని మీ భార్య దగ్గర పడుకోబెట్టి అనారోగ్యంగా ఉన్న మీ బిడ్డని నా దగ్గర పడుకోబెట్టారు. అలా బిడ్డలని మార్చి నాకు నా కన్న బిడ్డని దూరం చేశారు, నాకు అన్యాయం చేశారు. అందుకే మిమ్మల్ని నిలదీసి అడగడానికి ఇక్కడికి వచ్చాను, మర్యాదగా నా బిడ్డని నాకు ఇవ్వండి అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.